శరీర సంబంధమైన తల్లిదండ్రులు మనం పుట్టాలి అని వాళ్ళు అనుకున్న నిర్ణయం తీసుకుంటే మనల్ని కంటారు. వద్దనుకుంటే ఇద్దరు కూడా ఏమండి వ్యాసెక్టమీ ఆపరేషన్ ఈయన చేయించుకున్నాడు అనుకోండి పురుషుడు, ఇంకేమవుతుంది? పిల్లలు ఏం పుడతారు చెప్పండి? పుట్టరు. ఇక ఎప్పటికీ వాళ్ళకి పిల్లలు ఉండరు.
అనుకున్నాడు దేవుడు నువ్వు కావాలని, నిన్ను కనిపించాడు దేవుడు తనలా ఉండాలని.
దేవుడు కూడా తనకు పిల్లలు కావాలి అని అనుకున్నాడే. అనుకున్నాడు దేవుడు నువ్వు కావాలని. వండర్ఫుల్ సాంగ్ అండి. ఈ ఈ ఈ ఆల్బంలో, కొత్త ఆల్బంలో అన్ని తండ్రిని గుర్చిన పాట, పరిశుద్ధాత్మను గుర్చిన పాట, కుమారుని గుర్చిన పాట, వాళ్ళ లవ్ ఎలా ఉందండి, అదిరిపోతాయండి పాటలు.
అనుకున్నాడు దేవుడు నువ్వు రావాలని, నిన్ను పుట్టించాడు దేవుడు తనతో ఉంటావని.
నిజంగా చెప్తున్నాను. ఏంటి నేను రాసిన కొన్ని ఆ లిరిక్స్ అంత పెద్ద అద్భుతం కాదని, అద్భుతం అని నేను అన్నాను, కానీ బైబిల్లో ఉన్న భావాలనే రాశానండి.
కష్టమైనా సహిస్తాడు, జగములైనా సృజిస్తాడు, ప్రేమతో నిన్ను కన్నాడు నువ్వు దాటిపోవద్దని.
నిజంగా పాటలు వినేటప్పుడు ఆశ్చర్యపోతారు. జనవరిలో వెయిట్ అండ్ సీ. ముఖ్యంగా లవ్ యాంథమ్. ఏమండి ఈ పాటలన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి.
బాధనైనా భరిస్తాడు, యుగములైనా నిరీక్షిస్తాడు, యేసుని వదులుకున్నాడు నిన్ను వదులుకోలేనని.
అంటే మీకు ఒక మంచి ఫీలింగ్, ఒక మంచి అనుభూతి. ఆహా అనుకున్నాడా దేవుడు నువ్వు కావాలని, అనుకున్నాడా దేవుడు నువ్వు రావాలని అనుకున్నాడు. అనుకోవడమే సంకల్పం, అనుకోవడంలోనే మీ జన్మ ప్రారంభం.
అనుకున్నాడు దేవుడు నువ్వు కావాలని, నిన్ను కనిపించాడు దేవుడు తనలా ఉండాలని.
ఎక్కడ మనుషులైతే కంటున్నారు, కానీ దేవుడు నేను అనుకున్నాను నాయన నువ్వు రావాలని. అలా మొదట అనుకున్న జ్యేష్ఠుడు యేసుప్రభు అయితే, ఆ తర్వాత పుట్టిన వాళ్ళేమో మనం అంతా ఆయన పిల్లలం.
అనుకున్నాడు దేవుడు నువ్వు రావాలని.
ఇది పుట్టుక అంటే.